వ్యక్తిలోని లక్షణాలు, అలవాట్లు, జీవిత ఆయుర్దాయం, ఆర్థిక పరిస్థితి, వ్యక్తిగత జీవితం, ఉద్యోగం వంటి అంశాలను గతంలో జ్యోతిష్యం, హస్త సాముద్రికం చూసి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్ మారడంతో ప్రతి అంశంపై పరిశోధనలు చేస్తున్నారు. ప్రజెంట్ జనరేషన్లో చాలా మందికి ఆల్కహాల్ తాగడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. మరికొందరికి సాధారణ అలవాటుగా మారుతోంది. పార్టీల పేరుతో కొందరు, ఫంక్షన్ల పేరు చెప్పుకొని మరికొందరు మద్యం తాగడాన్ని స్టేటస్ సింబల్గా మార్చుకుంటున్నారు. రోజు మద్యం తాగలేకపోతే ఉండలేకపోతున్నామంటున్నారు. ఆల్కహాల్ అలవాటుపై ఎందుకు ఇంతగా ముదిరిపోతుందని యూకేలోని స్పాన్సియా యూనివర్సిటీ రీసెర్చ్ చేసింది. ఇందులో పరిశోధకులు గుర్తించింది ఏమిటంటే, వ్యక్తుల చేతి వేళ్లను బట్టి ఎవరిలో అసహజంగా మద్యం అలవాటు ఉంటుంది, ఎవరు ఉద్దేశపూర్వకంగా తాగుతున్నారనే విషయాన్ని నిర్ధారించింది. చేతి వేళ్లతో ఉంగరపు వేలు, చూపుడు వేలు రెండింటి పరిమాణాన్ని బట్టి మద్యాన్ని ఇష్టపడడం, బానిసగా మారడం వంటివి అంచనా వేయవచ్చని తేల్చారు. ఎవరికైనా పుట్టుకతోనే వారి చేతి వేళ్ల పరిమాణం నిర్ధారణ అయిపోతుంది. ముఖ్యంగా ఉంగరపు వేలు, చూపుడు వేలు రెండింటికి శరీరంలోని హార్మోన్లతో సంబంధం ఉంటుందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఈస్ట్రోజన్ హార్మోన్ ప్రభావం అధికంగా ఉండే వారిలో ఉంగరపు వేలు కంటే చూపుడు వేలు ఎక్కువ పొడవుగా ఉంటుందని తేల్చారు. రెండు హార్మోన్ల ప్రభావం దాదాపుగా సమంగా ఉంటే రెండు వేళ్లు దాదాపు సమానంగా ఉంటాయని గుర్తించారు. ఇందులో చూపుడు వేలుతో పోలిస్తే ఉంగరపు వేలు పొడవుగా ఎక్కువగా ఉన్నవారికి మద్యం అలవాటు అధికంగా ఉన్నట్టుగా స్పాన్సియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో గుర్తించారు. అయితే దీనికి కారణం ఏమిటన్నది మాత్రం ఖచ్చితంగా నిర్ధారణ కాలేదని, టెస్టోస్టిరాన్తో పాటు ఇతర హార్మోన్ల ప్రభావం కూడా దీనికి కారణమై ఉండొచ్చని శాస్త్రవేత్తలు గెస్ చేస్తున్నారు. మద్యం అలవాటు ఎక్కువ అవడమే కాకుండా బానిసలుగా కూడా మారవచ్చని రీసెర్చ్ టీం తెలిపింది. అయితే దీనికి సరైన కారణం మాత్రం తెలియలేదని, మరిన్ని పరిశోధనలు జరుగుతున్నట్లుగా వెల్లడైంది.